సార్, రాష్ట్రంలో మనము ఎంతో అనుభవం ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారిని చూసాము. తర్వాత ఆ అర్హత అనేది ఒక ముఖ్యమంత్రిగా ఎవరు వెళ్ళగలరంటారు ఆ స్థాయికి?
ఆ స్థాయికి లోకేష్కి వెళ్ళే ఛాన్స్ ఉందండి 100%.
అంటే ఇప్పుడు chandrababu గారిని చూసాము, అంటే ఎంతో అనుభవం ఉన్న chandrababu గారిని చూసాము. అలాగే ఒక్క అవకాశం అంటూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. వీరిద్దరి మధ్య తేడా ఏమైనా చెప్పగలరు?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలించడానికి పనికిరాడండి. chandrababu గారికి ఆయనకి నక్కి నాగలోకి అనుకున్నాను తేడా ఉంది. chandrababu గారు పరిపాలనా అధ్యక్షుడు, ఈయనది ఏమీ లేదు, ఏదో బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటమే కానీ బటన్ కూర్చోబెడితే నేను నొక్కుతాను అదే బటన్. ఆ పోస్ట్లో ఉంటే అప్పులు తెచ్చి నొక్కడం అనేది నేనైనా నొక్కుతాను.
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే మళ్ళీ నేను అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అంత సినిమా భవిష్యత్తులోనే రాలేడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. 2029 కాదు, అసలు భవిష్యత్తులో వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు నరకం అంటే ఏంటనేది ప్రజలు చూశారు.
అంటే 5 సంవత్సరాల్లో అంటే వచ్చిన సంవత్సరం కాలంలోనే కూటమి ప్రభుత్వంలో ప్రజలు అనేది సుఖశాంతులతో లేరు. మళ్ళీ ఒక 3 సంవత్సరాలు నేను అధికారంలోకి వస్తాను అంటున్నారు.
ఎవరు చెప్పారు సుఖశాంతులతో లేరనేది? ఆయన చెప్పుకుంటే సరిపోద్దా? ప్రజలందరూ సుఖశాంతులతోనే ఉన్నారు, అంతా ఇదిలో మంచి ఇదిలో ఉన్నారు, జోష్లో ఉన్నారు. ఇప్పుడు పులివెందులో ఉంది ఎలక్షను. గత 30 సంవత్సరాల నుంచి ఎలక్షన్ అంటే ఏంటో తెలవకుండా రౌడీయిజంగా చేశారు. దాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు ఇది చేశారు, ఎలక్షన్ జరిపించారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరపడం అనేది నేరం, అక్కడ జరపకూడదు. ఓన్లీ యాగ్రేవ్ అవ్వాలి, లేదంటే వాళ్ళు బూతులు ఆక్రమించుకుని క్యాప్చర్ చేసి గుద్దుకోవాలి.
అంటే ఇప్పుడు గత 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి పులివెందుల్లో అయితే ఏకగ్రీవాలు అయితే వచ్చినాయి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆంక్షలు పెట్టి వైసీపీ ఎక్కడ పుంజుకుంటుందా అని చెప్పి ఒక భయం పట్టుకుంది అంటున్నారు.
అవును, 100% పుంజుకుంది కూటమి ప్రభుత్వం. పులివెందుల్లో కూడా బాగా వేస్తున్నారు, పులివెందుల జడ్పీటీసీ కొడుతున్నారు, ఒంటిమిట్ట కొడుతున్నారు. అవి రెండు వస్తాయి. ఎందుకంటే అది ప్రజలు స్వచ్ఛందంగా ఓటేస్తే వాళ్ళ ఆనందం వేరుగా ఉంది. జనాలు టీవీలో చూస్తున్నాం, చూస్తే వాళ్ళు ఏంటంటే స్థానిక సంస్థల్లో వాళ్ళకి ఓటేసే అవకాశం లేదు. ఇప్పుడు డబ్బు విచ్చలవిడిగా డబ్బు వచ్చింది, ప్లస్ వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునే అవకాశం వచ్చింది. చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు.
అంటే ఇప్పటి వరకు ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా ఎప్పుడూ లేనటువంటి ఆంక్షలు నిన్న పులివెందుల్లో పెట్టడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి వైసీపీ వాళ్ళు అయితే ఆరోపిస్తున్నారు.
అక్కడ రౌడీయిజం రాజ్యం ఏలుద్ది కాబట్టి అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగనివ్వరు, బూతులు క్యాప్చర్ చేస్తారు, లేదంటే నీళ్లు పోస్తారు బ్యాలెట్ పెట్టెలో, ఇవన్నీ రకరకాల రౌడీయిజం ఉంది కాబట్టి పోలీసింగ్ వ్యవస్థ అనేది నిన్న కోయా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో, నాయక్ గారి ఆధ్వర్యంలో, మురళీ నాయక్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా మెయింటైన్ చేశారు. స్వచ్ఛందంగా జనాలు వచ్చి ఓటేసుకునే అవకాశం కల్పించారు. ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళని ఓటేయనీయకుండా అడ్డుకున్నారు.
అంటే గత 40 సంవత్సరాలుగా పులివెందుల్లో ఒక అదే టీడీపీ ప్రభుత్వం అయితే అధికారంలోకి రాలేదు. ఇప్పుడు అధికారంలోకి రావడం కోసం దొంగ ఓట్లు వేసారు అనే ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు.
అదేం లేదు అసలు. ఇప్పుడు లోగడ మీరు చూశారు టీవీల్లో, రౌడీయిజం అంటే ఏంటిది? స్థానిక సంస్థలో నామినేషన్ వేయటానికి వెళ్ళనీయకుండా చేసి, నామినేషన్ వేయనీయకుండా ఎన్ని రకాలు చేయాలో అన్ని ఏకగ్రీవాలు చేసుకుని చేశారు. కానీ మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఏకగ్రీవం చేసుకుంటా వచ్చారంటే పోటీ చేసేవాడు ఎవడు లేడా? మరి ఇప్పుడు 11 మంది ఎలా వచ్చారు పోటీ చేయటానికి? ఒకళ్ళిద్దరు కాదు కదా, 11 మంది పోటీ పడ్డారు. 2 సార్లు 11 మంది పోటీ పడ్డారు. అంటే దానికి ఏంటి, వాళ్ళకి ఒక రకమైన ధైర్యం, మనం పోటీ చేయాలి అనే ఒక ధైర్యం, మనకేమి కాదు అని ఒక భరోసా, దాని మీద పోటీ చేయడానికి ముందుకు వచ్చారు. ఓటర్లు కూడా అలాగే ముందుకెళ్ళి ఓటు హక్కు వినియోగించుకున్నారు.
అంటే పోలీసులు సైతం నారా లోకేష్ కనుసన్నల్లో పనిచేస్తున్నారు, రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది పనిచేస్తుంది అంటున్నారు.
ఈ పోలీసులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు ఇది అనేది అదంతా ఉట్టి మాట. పోలీసింగ్ అనేది ఏంటంటే వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. పోలీసు వాళ్ళకి ఒక పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ఏంటనేది వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళని ప్రొసీడ్ అవ్వమన్నారు. అది వాళ్ళు లా అండ్ ఆర్డర్ అంటే ఏంటనేది వాళ్ళ యూనిఫామ్ కూడా ఇది వాళ్ళు చూపిస్తున్నారు అంతవరకు.
అంటే మనం చూసుకుంటే నారా లోకేష్ పాదయాత్ర చేశారు, జగన్ పాదయాత్ర చేశారు. అలాగే ఇప్పుడు నారా లోకేష్ రెడ్ బుక్ అన్నారు, జగన్ కూడా ఒక మంచి బ్లూ బుక్ అన్నారు.
బ్లూ బుక్ అంటాడు.
అంటే ఇప్పుడు నారా లోకేష్ ని జగన్ ఫాలో అవుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే జగన్ ని నారా లోకేష్ ఫాలో అవుతున్నారు అనుకోవచ్చా?
జగనే నారా లోకేష్ని ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేశాడు, ప్రశాంతంగా చేసుకున్నాడు పాదయాత్ర. ఆయనకు కావాల్సినంత సెక్యూరిటీ ఇచ్చారు, ఏమీ ఇబ్బంది కలగకుండా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంది. అదే లోకేష్ని పాదయాత్ర చెయ్యనీయకుండా అడ్డుకోవాలని, కనీసం కూర్చుంటానికి నుంచుంటానికి స్టూల్ కూడా లేకుండా మైక్ తీసేసి ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేశారు. ఆయనకి ఏంటంటే ఈ కింద గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు అవన్నీ రాటు తేలేలాగా చేశారు. వాస్తవంగా చెప్పాలంటే పాదయాత్ర చేయడంలో లోకేష్ అనే వ్యక్తి రాటు తేలాడు.
అంటే ఇప్పుడు నారా లోకేష్ అయితే వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు, నా వైఎస్ జగన్ వచ్చేసి ఒక యాప్ తీసుకొస్తా అంటున్నారు కార్యకర్తల కోసం.
మడిసి పెట్టుకోమని చెప్పండి.
ఈ రెండింటిని మనం ఒకేలా చూడొచ్చు అంటారా?
ఆ యాప్ మడిసి పెట్టుకోవడానికి తప్పించి ఎందుకు పనికిరాదు. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అంటే వాళ్ళ జనాలందరికీ సేవలు ఇంట్లో కూర్చుని మనం ఉపయోగించుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ఏది కావాల్సినా సరే మనం ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా అన్ని రకాలుగా. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, మంచి ఇది ఈయనకేం చదువు సంధ్య లేదు, ఏం చేయాలో తెలవదు, ఏదో సలహాదారుల మీద ఆధారపడి వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ చదవటం అంతే తప్పించి ఆయన దగ్గర ఏ పరిపాలన ఇది అనేది లేదు. డబ్బు ఎలా దండుకోవాలనే మాత్రం ఉంది 100%. ఆ తెలివితేటల్లో మాత్రం ఆయన సాటి ఎవరూ రారు.
అంటే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ అయితే ఇప్పుడు విజ్ఞానంతో ఏఐని తీసుకొచ్చారు, అలాగే పలు కంపెనీలు కూడా ఆహ్వానిస్తున్నారు. అయితే ఈ కంపెనీలని తక్కువ, ఆ భూములను వచ్చేసి తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు వాళ్ళు.
అది అవగాహన లేనాళ్ళు మాట్లాడే మాట. ఇప్పుడు కంపెనీ అనేది వస్తే ఇప్పుడు అక్కడ భూమి ఉండి ఎవరికైనా కూడి పెట్టుద్దా? ఇప్పుడు నీలాగా కలెక్టర్ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు ఈ తనఖా పెట్టట్లేదుగా, తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి ఎవడికో ఇవ్వట్లేదుగా. భూమి అనేది ఒక కంపెనీకి ఇస్తే దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, పెట్టుబడులు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, వీళ్ళు అదే డబ్బును మళ్ళీ ఖర్చు పెడతారు, మనకి బడ్జెట్ అనేది రూపాయి ఇదవుద్ది, ఆంధ్ర సంపద 2 రెట్లు 3 రెట్లు పెరుగుద్ది. ఒకప్పుడు 2014లో 90,000 కోట్లు ఉన్న బడ్జెట్ 2019కి వెళ్ళేసరికి 2,30,000 కోట్లకి వెళ్ళింది. అదే జగన్ వచ్చినప్పుడు ఆ 2,30,000 కోట్ల నుంచి 5 సంవత్సరాలు దిగిపోయేటప్పుడు కూడా అక్కడే ఉంది. ఊరినే అయ్యేది తగ్గికుండా చూపించడానికి చూపించుకోవటమే తప్పించి అందులో 60-70 లక్షల కోట్లు పనులు ఊరినే కేటాయించడమే కానీ జరిగేది కాదు. మళ్ళీ ఇప్పుడు ఈ 2.30 ఉన్నది మళ్ళీ ఈయన వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్లలో కనీసం 4 లక్షల కోట్లు, ఎన్ని వడ్డీలు కడుతున్నా సరే 4 లక్షల కోట్లకి వెళ్ళొద్ది బడ్జెట్ అనేది.
ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది, సంపద సృష్టిస్తానన్న chandrababu దాచుకోవడం దోచుకోవడమే పనిగా పనిచేస్తున్నారు కానీ ఏ పథకాన్ని పూర్తిగా అయితే అమలు చేయలేకపోయారంట.
వాళ్ళకి దాచుకోవటం దోచుకోవటం వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అదే యాంగిల్లో ఆలోచిస్తారు. వాళ్ళు చేసిన పని అందరూ అలాగే చేస్తున్నారు అనుకుంటారు, కానీ అందరూ అలా చేయరు కదా. పరిపాలన ఏంటి ఏంటి అనేది, పెట్టుబడులు ఏ విధంగా తేవాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలి అనేది అది చూసేవాడికి అర్థమవుద్ది. నిన్ను నమ్మేవాడన్నా ఒక ఎకరా భూమి ఇచ్చినాడు ఉన్నాడా? రాజధానిలో వాళ్ళు 40,000 ఎకరం ఇచ్చారు, రూపాయి ఖర్చు లేకుండా. కొనాలంటే ఎంత అవుద్ది? గవర్నమెంట్ తరఫున డబ్బు కట్టాలంటే ఎంత అవుద్ది? రూపాయి ఖర్చు లేకుండా భూమి వచ్చిందా? ఇవాళ రాజధాని పనులు ముమ్మరంగా పనులు సాగుతున్నాయి. రేపు డిసెంబర్కి వెళ్ళేసరికి అసలు పని పట్టుకోవడానికి పగ్గాలు ఉండవు రేపు డిసెంబర్ నెల నుంచి.
అయితే రైతులకు ఒక చేత్తో ఇటు అన్నదాత సుఖీభవ ఇస్తానే, రెండో చేత్తో భూములు అనేవి బలవంతంగా లాక్కుంటున్నారు, భూబకాసురుల్లాగా మారిపోయారు chandrababu అంటున్నారు కదా.
chandrababu నాయుడు భూబకాసురుడిగా మారాడు అనేది ఒట్టి మాట. అది ఏ విధంగానో ఏంటనేది వాళ్ళని ప్రూవ్ చేయమనండి. ఇప్పుడు డెవలప్ చేసి అక్కడ ఒకప్పుడు 20 లక్షల రూపాయల భూమి అమరావతిలో, ఇవాళ వాళ్ళకుండా గజాలు అమ్మితే ఎంత వస్తుంది? గజం 20,000 లెక్కేసుకుంటే ఎంత వస్తుందో చెప్పండి. 20,000 లెక్క, ఒకప్పుడు 20 లక్షల భూమి అది. ఇవాళకి రాజధాని రాకపోతే అదే 20 లక్షలు, లేదంటే ఇంకో 10 లక్షలు 30 లక్షలు ఉండేది. మిగతాదంతా ఇప్పుడు కృష్ణా జిల్లా అంతా 30 లక్షలే ఉందిగా, ఇక్కడేం పెరగలేదుగా. ఇవాళ రాజధానిలో 20-30 లక్షలు ఉండేది. ఇలా కనీసం 1200 గజాలు లెక్కేసుకున్నా, గజం 20,000 లెక్కేసుకున్నా 2.5 కోట్లు 3 కోట్లు వస్తాయిగా.
అదే ఈ రాజధాని నిర్మాణం అనేది ఎవరి హయాంలో నెరవేరొచ్చు అంటారు?
అది కేవలం chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలోనే అవుద్ది. 5 సంవత్సరాల్లోనే పూర్తి అవడం కూడా జరుగుద్ది.
అయితే ప్రధాని మోదీ వచ్చి పునర్నిర్మాణం చేయడం జరిగింది రాజధానికి. అలాగే ఇప్పుడు కేంద్రంలో ఒక పట్టున్నా కూడా ఒక నిధులు తీసుకురావడంలో chandrababu అయితే విఫలం అయ్యారంటున్నారు.
chandrababu నాయుడు 2014 నుంచి 19 మధ్యలో విఫలమైన మాట వాస్తవం, కేంద్రం సహకరించింది. కానీ ఇప్పుడు ఫండ్స్ తేవడంలో కానివ్వండి, పెట్టుబడులు తేవడంలో కానివ్వండి, చాలా అంటే చాలా సక్సెస్ అయ్యారు. పెట్టుబడులు ఎన్ని ఎన్ని వేల కోట్లు వస్తుంది, పేపర్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు. ఏదో బ్లూ మీడియా బురద జిమ్మితే సరిపోదు కదా.
అంటే ఈ అభివృద్ధి అనేది చూపించలేక ఈ రాష్ట్రంలో ఈ అరెస్టులన్నీ జరుగుతున్నాయి, వరుస అరెస్టులు అంటున్నారు.
తప్పు చేసినాడు అరెస్ట్ అవుతున్నాడు, కానీ తప్పు చేయనాడు ఏదన్నా అరెస్ట్ అయ్యి ఎక్కడన్నా ఇది జరిగిందా? ఇప్పుడు తప్పు చేసినాడే, ఇప్పుడు chandrababu నాయుడు గారు ఏం తప్పు చేశారని జైల్లో పెట్టారు 53 రోజులు.
అంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసును మభ్యపెట్టడానికి, అంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసమే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ బయటికి తీసుకొచ్చారు అన్ని చేస్తారు.
దాన్ని ఇది కళ్ళ ముందు 1,00,000 కోట్లు ఎవిడెన్స్తో సహా కనపడుతుంది. అది 1,00,000 కోట్ల రూపాయల స్కాము, చివరికి 30,000 కోట్లు అయినా ఉంది. కానీ ఆధారాలు దొరికింది 3,500 కోట్లకి ఆధారాలు దొరికినాయి. ఆ 3,500 కోట్లు అక్కడ 100 కోట్లకే ఢిల్లీలో ముఖ్యమంత్రినే అరెస్ట్ చేశారు, ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండండి. ఇప్పుడు ఏముంది, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా అది ఎమ్మెల్యే ఏముంది, అయినా సరే ఆయన అరెస్ట్ చేయలేదుగా.
అంటే
మొత్తం ఎవిడెన్స్ ఉండాల ఉన్నట్టే అరెస్టులు జరుగుతున్నాయి, ఎవిడెన్స్ లేకుండా ఎవరిని అరెస్ట్ చేయలే.
అంటే ఇటువంటి నాసిరకమైన మద్యాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చారు అంటే అసలు ఆ ప్రజల ప్రాణాలంటే వైసీపీకి కానీ ఆ వైఎస్ జగన్కి కానీ ఏమన్నా లెక్క ఉందంటారా?
ప్రాణాలంటే లెక్క కాదు, మనకు డబ్బు ఎంత వచ్చింది అనేది వాళ్ళకి లెక్క. ప్రాణాలతో లెక్క అయితే అన్ని వేల మంది ప్రాణాలు తీసేవాళ్ళు కాదు కదా. ఈ గ్రామంలో కూడా చనిపోయారు ముందు తాగి, చీప్ లిక్కర్ తాగి. చాలామంది, ఇంకా చాలామంది అనారోగ్యం పాలయ్యారు, ఒక ఇద్దరైతే చనిపోయారు. ఇవాళ ఏముంది, ఇవాళ ఎవరు మాట్లాడుతున్నారు, 100 రూపాయలకు దొరుకుతుంది. అప్పుడు 150 రూపాయలు పెట్టినా నాసిరకం మద్యం, ఇవాళ 100 రూపాయలకు క్వాలిటీ మద్యం దొరుకుతుంది.
అంటే ఈ లిక్కర్ స్కామ్లో వచ్చేసి జగన్ పాత్ర కూడా ఉందంటారు.
100% ఆయనదేగా, మూల విరాట్ ఆయనే.
అంటే
ఎక్కడ జరిగినా తీసుకెళ్ళేది. ఇప్పుడు మిగతాదంతా 10 పైసలు 5 పైసలు వెళ్ళినా ఇక్కడికి వచ్చేసరికి మూలధనం అంతా చేరేది ఆయన దగ్గరికే కదా.
అంటే ఇప్పటికే సిట్ అయితే వేగవంతంగా చేస్తూ ఉంది, విచారణ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో జగన్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారు?
100% ఉంటుందండి. ఎందుకంటే ఈ వరుసనే ఇవన్నీ చివరి నుంచి చిన్న చేపలు చిన్న చేపలు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ వచ్చినాక చివరాఖరికి వచ్చేసరికి డబ్బు ఎక్కడికి చేరుకుందా అనేది వచ్చేస్తుంది కదా.
గత ప్రభుత్వం సృష్టించిన విధ్వంసానికి ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లో ఉంది. ఈ పరిస్థితిని నారా chandrababu నాయుడు గారు ఎన్ని సంవత్సరాల్లో గాడిలో పెట్టే అవకాశం ఉందంటారు?
జరిగిన నష్టానికి మళ్ళీ దాన్ని లైన్లో పెట్టాలంటే 10 సంవత్సరాల టైం ఉంది.